హలో అందరికీ, చాలా రోజులు అయిపోయిందనమాట చిన్న చిన్న చేపలు తినేది. సో నాకైతే పెద్ద చేపల కన్నా చిన్న చేపలు అంటేనే చాలా ఇష్టం. సో అందుకని ఈరోజు మా అమ్మని అడిగైతే చిన్న చేపలు తెప్పించుకున్నాను. సో మా అమ్మ అయితే చేపల కూర చాలా ఎక్సలెంట్గా చేస్తుంది, చాలా సింపుల్గా చేస్తుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా ఆ టేస్ట్ అయితే నాకు రాదు, ఎందుకో తెలియదు. ఒక్కొక్కరి చేతితో చేస్తే అంత టేస్ట్గా ఉంటుంది కదా. సో ముందుగా చేపలను అయితే నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆ నీచు వాసన అనేది మనకు రాకుండా ఉండాలంటే మజ్జిగ అండ్ అలాగే రాళ్ళుప్పు, కొంచెం నిమ్మరసం కూడా పిండి క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటాయి అన్నమాట. అస్సలు స్మెల్ అనేది రాదు. అండ్ ఇవి చిన్న చేపలైనా వీటిల్లో అయితే జన వచ్చింది. సో ఆ జన కూడా మనకి చాలా మంచిది అనమాట హెల్త్కి. సో అందుకని దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసి కర్రీలోనే వేసేసింది మా అమ్మ. అండ్ నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే దీనిలోకి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అండ్ అలాగే మనం దీనిలోకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కళ్ళుప్పు వేసుకున్నాం. అండ్ కళ్ళుప్పు, పసుపు కూడా వేసుకొని అండ్ అలాగే మన స్పైసీకి తగినట్లుగా ఆ కారం అయితే యాడ్ చేసుకోవాలి. కొంతమంది ఎక్కువ నాన్ వెజ్లో ఎక్కువ స్పైసీ ఇష్టపడతారు కదా, సో అలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. సో మేమైతే ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, అందుకని కొంచెం కారం తక్కువ వేసాం. అండ్ అలాగే నెక్స్ట్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే మిక్స్ చేసుకోవడం అంటే మనం చికెన్ లాగా మటన్ లాగా గంటి పెట్టి మిక్స్ చేయం కదా. సో ఇలా చేపలు ఎప్పుడైనా ఇలా ఎగరేస్తారనమాట. ఇలా ఎగరేసుకుంటూ మిక్స్ చేస్తే ఆ ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ ఇవన్నీ చేపలకి బాగా పడతాయి. అండ్ నెక్స్ట్ దీనిలోకి చేపల కూరలో మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో చేపల పులుసు అంటే పులుసు కంపల్సరీ కదా. ముందే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ముందే మనం చింతపండు నానబెట్టి పెట్టేసుకుంటే బాగా నానుతుంది. సో చింతపండును బాగా పిసికి చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. అండ్ ఇది కొంచెం ఎక్కువగా వాటర్ వాటరీగా ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటారు. మా అమ్మ అయితే చాలా చిక్కగా పోస్తుంది అనమాట పులుసు, ఎక్కువ వాటర్ యాడ్ చేయదు. ముక్కతోనే గుజ్జు వస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అంటుంది. ఎప్పుడు చేసినా ఇలానే చేస్తుంది అనమాట. సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా. అండ్ లాస్ట్లో ఉడికిన తర్వాత జస్ట్ మనం ధనియాల పౌడర్ వేసుకొని అండ్ కొత్తిమీర వేసేసుకుంటే మన గుమగుమలాడే చేపల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please please subscribe to my channel. And ఒక్కసారి మీరు ఎవరైనా ఈ ప్రాసెస్లో ట్రై చేయకపోతే సింపుల్ ప్రాసెస్ ఇది చాలా, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. చేపల కూర వండడం అంటే చాలా వరకు అందరూ భయపడతారు కదా. సో చికెన్ మటన్ అంటే చాలా సింపుల్గా చేసేస్తాం, కానీ చేపల కూర వండాలంటే అందరికీ అంత కరెక్ట్గా కుదరదు. సో ఒక్కసారి ఈ సింపుల్ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. Bye bye.